ఎప్పుడన్నా మనము రైస్ కొంచెం ఎక్కువ పడ్డా, మిగిలిపోయినా మనం ఏం చేస్తాం? పులిహోర చేసుకొని తినేస్తాం కామన్గా. అలా కాకుండా ఈసారి రైస్ మిగిలితే ఇలా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చాలా సింపుల్గా, తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీనికి పెట్టిన పేరైతే ఎగ్ రైస్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అనేది పోసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అది ఆయిల్ హీట్ అవ్వంగానే ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని 3 గుడ్లు అయితే నేను కొట్టుకున్నాను. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు పగలగొట్టుకొని ఆ గుడ్లలో ఉప్పు, కారం, పసుపు వేసేసి ధనియాల పొడి కూడా వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత రైస్ అనేది వేసేసుకోవాలన్నమాట. పొడి పొడి చేసుకొని రైస్ వేసేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు నమ్మరు ఫ్రెండ్స్. ఎప్పుడు పులిహోరనైనా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీనికి నేను పెట్టిన పేరైతే ఎగ్ రైస్ అండి. మరి మీరు ఏం పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్ కుదిరింది. నా ఫేస్లో ఫీలింగ్స్ మీరే చూసి ఎట్లా వచ్చింది అనేది మీరే చెప్పేస్తారు, అంత టేస్టీగా ఉంది. దీంట్లో అయితే ఉల్లిపాయ పెట్టుకొని తింటున్నా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు పులిహోర కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎగ్ రైస్ అయితే సూపర్గా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye friends.